Target Trump, Iran leader deadly warning. Iran supreme leader సన్నిహితుడు జవాద్ లారిజానీ చేసిన సంచలన వ్యాఖ్యలతో ప్రపంచ రాజకీయం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తమపై దాడులు చేసినందుకు అమెరికాపై ఇరాన్ రగిలిపోతుంది. ప్రస్తుతానికి కామ్గా ఉన్నా ఎప్పటికైనా ఆ దేశంపై దాడులు చేయవచ్చని సంకేతాలు ఇస్తుంది. ఇందులో భాగంగా అధ్యక్షుడు ట్రంప్ పై డ్రోన్ దాడి చేస్తామని హెచ్చరించారు. Iran supreme leader Ayatollah Khamenei senior సలహాదారు జవాద్ లారిజానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను చంపేస్తానని బెదిరించారు. ట్రంప్ తన విలాసవంతమైన ఇల్లు మారియే లాగోలో సన్ బాత్ చేస్తున్నప్పుడు కాల్చి చంపబడే అవకాశం ఉందని హెచ్చరించారు. ట్రంప్ మీద డ్రోన్ తో అటాక్ చేస్తామని చెప్పారు. అతనిని చంపడం చాలా సులభమని అన్నారు. Javad Larijani Iran supreme leader ఖమేనీకి చాలా దగ్గర వ్యక్తి. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ అవమానించే లేదా ప్రాణాలకు ముప్పు కలిగించే వారిపై ప్రతీకారం తీర్చుకునేందుకు Blood Pact అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ పెట్టారు. దీనిలో వారి నిధులను సేకరిస్తున్నారు. వెబ్సైట్ ఇప్పటి వరకు $27 మిలియన్ పైగా వసూలు చేసిందని మరియు $100 మిలియన్ పైగా చేరుకోవటమే తమ లక్ష్యమని పేర్కొంది. ఈ వెబ్సైట్ లోనే ట్రంప్ ను డ్రోన్ తో చంపేస్తామంటూ ప్రకటన ఇచ్చింది. మరోవైపు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ తో అనుబంధంగా ఉన్న ఫార్స్ న్యూస్ ఏజెన్సీ కూడా దీనిని ధృవీకరించింది. దాంతో పాటు పాశ్చాత్య దేశాల రాజకీయ కార్యకలాపాలు నగర కేంద్రాల వద్ద నిరసన తెలియచేయాలని మత సమూహాలకు విజ్ఞప్తి చేసింది. ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహులకు మొహరే బెహ్ వంటి ఇస్లామిక్ చట్టాలను వర్తింపచేయాలంది. అయితే దీనికి ఖమేనీ ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదని ఇరాన్ కొత్త అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ అన్నారు. మరోవైపు జవాద్ లారిజానీ ప్రకటనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా స్పందించారు. ఇది తీవ్రంగా పరిగణించవలసిన విషయమని అన్నారు. తాము జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. అయితే తాను సన్బాత్ చేయనని, అదంటే నాకు చాలా చిరాకని ట్రంప్ చెప్పారు. దాని చివరిసారిగా తనకు 7 ఏళ్లు ఉన్నప్పుడు చేశానని చెప్పుకొచ్చారు.